శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రములోని ఇరవై ఎనిమిదవ శ్లోకమును సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. సుధామప్యాస్వాధ్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపజ్యంతే విశ్వే విదిశత మఘాద్యాది విశదః కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలనా నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా.
శ్రీమాత్రే నమః. ఆచార్యులు వారి భావన ఈ శ్లోకంలో, అమ్మ, ముసలితనము మృత్యుంజుని జయించాలంటే అమృతం సేవించాలి. అలాంటి అమృతం సేవించిన బ్రహ్మ, మహేంద్రుడు, దేవతలు అందరూ ప్రళయకాలమున కాలధర్మము చెందుతూ ఉన్నారు, అనగా మరణిస్తూ ఉన్నారు. మృత్యువును ఇచ్చే కాలకూట విషమును నీ భర్త అయిన పరమశివుడు త్రాగి ప్రళయకాలమున కాలధర్మము పొందకుండా మృత్యుంజుడై ఉండుటకు కారణము నీ చెవుల యందు భాసిల్లుచున్న రత్నతాటంకములు కదా అమ్మా. అన్యదేవతా స్త్రీల సౌభాగ్యము నస్వరము, భగవతి సౌభాగ్యము అనస్వరము, అనగా కాలము ఏమీ చేయలేదు. ఇక ఈ శ్లోక అంతరార్థమేమనగా, స్వార్థంతో ఉన్నవాళ్ళు అమృతం తాగినా కాలానికి లొంగిపోయి కాలంలో కరిగిపోతారు. నిస్వార్థపరులు అనగా ఈశ్వరులు వారు ప్రజలను కాపాడటానికి మృత్యువు సమానమైన కాలకూట విషం తీసుకున్నా భగవతి సౌభాగ్య మహిమచే కాలమునకు వశము కాలేదు. ఈ శ్లోకం ద్వారా పరోపకారం చేయమని, నిస్వార్థంగా ఉండమని ఆచార్యుల వారి ఆదేశం. ఇక పోతన గారి భాగవతంలో మృంగెడివాడు విభుండని, మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమని సర్వమంగళ మంగళసూత్రంబు మది నమ్మినదో. భగవతిని కొంతమంది ప్రశ్న ప్రశ్నించారు, అమ్మా, ఏ కారణంగా నీవు పరమశివునిని వివాహం చేసుకున్నావు అని. అందుకు భగవతి రెండు కారణములు చెప్పింది. ఒకటి, నా భర్త కాలాతీత పురుషుడు, మృత్యువును జయించినవాడు, అందువలన నా సౌభాగ్యం ఎప్పుడూ శాశ్వతం.
రెండవది, నా భర్త మన్మధుడిని జయించినవాడు, ఏ మానసిక వికారములు లేనివాడు. అందువలన నా భర్త నాకే ఆధీనుడు అధీనుడు. అందువలన నన్ను అందరూ సర్వమంగళ అని పిలుస్తారు. పెళ్లిలో పెళ్లి కూతురిచి గౌరీ పూజ ఇందుకే చేయిస్తారు. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.